మహిళలకు వైద్య పరీక్షలను మణిపాల్ హాస్పిటల్ సహకారంతో ఉచితంగా అందజేస్తున్నట్లు United Kapu International Service Club governor Penumaka Rammohan Rao వెల్లడించారు. మహిళలకు అత్యంత ఖరీదైన వైద్య పరీక్షలను మణిపాల హాస్పిటల్ సహకారంతో ఉచితంగా అందజేస్తున్నట్లు United Kapu International Service Club governor Penumaka Rammohan Rao తెలిపారు. విజయవాడ మణిపాల్ హాస్పిటల్ సహకారంతో అంతర్జాతీయ నిపుణులచే ఉచిత వైద్య శిబిరాన్ని యలమంచిలి మండలం దొడ్డిపట్ల గ్రామంలోని మన్యం జగ్గమ్మ సత్రంలో నిర్వహించినట్లు తెలిపారు. తమ క్లబ్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టామని, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు జక్కంపూడి మదన్, కార్యదర్శి ఏరుకొండ దుర్గాప్రసాద్, వైస్ ప్రెసిడెంట్ కానూరి ప్రభాకర్రావు, కటారి నాగేంద్ర కుమార్, మద్దాల రాంప్రసాద్, జక్కంపూడి కుమార్, రవి, కర్ర నరసింహారావు, సిరిగిరెడ్డి రామ్ తదితరులు పాల్గొన్నారు.
పాలకొల్లులో ఉన్న మన్యం జగ్గమ్మ గారి సత్రంలో United International Kapu Service Club వారు చక్కటి సేవా కార్యక్రమాల్లో భాగంగా మణిపాల్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మన్యం జగ్గమ్మ గారి సత్రం యాజమాన్యం పాలకొల్లు పరిసర ప్రాంతాల ప్రజలకు ఆరోగ్యపరమైన సేవలు అందించాలన్న ఉద్దేశంతో ఎంతోమంది రొమ్ము క్యాన్సరు, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్లతోటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అటువంటి వ్యాధులు ఏదైనా పరీక్షలు చేయించుకోవాలని అంటే సుదూర ప్రాంతమైన మన హైదరాబాద్ కానీ, విజయవాడ కానీ, విశాఖపట్నం కానీ, కాకినాడ కానీ వెళ్ళటం జరుగుతుంది. అటువంటి సుదూర ప్రాంతాల్లో వెళ్ళి టెస్టులు చేయించుకోలేని ఆర్థిక పరిస్థితుల్లో ఉన్న కుటుంబాలను దృష్టిలో పెట్టుకుని పాలకొల్లు, నరసాపురం, ఇటు ఆచంట నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలందరూ కూడా గత 4 రోజుల నుంచి అన్ని గ్రామాలు, పట్టణాలు పబ్లిసిటీ చేయటం జరిగింది. మరి ఈరోజు ఎన్నో వందల మంది ఇక్కడికి వచ్చి పేషెంట్లు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. మరి అటువంటి మహద్భాగ్యం మా పాలకొల్లు మన్యం జగ్గమ్మ గారి సత్రం యాజమాన్యం వారు మాకు స్పాన్సర్ చేసినందుకు మా United Kapu International Service Club తరపున ధన్యవాదములు తెలుపుకుంటూ ఉన్నాం. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా లేట్ అయినా కూడా శ్రద్ధ వహించి ఒకరికొకళ్ళు సహకరించుకుని అందరూ టెస్టులు చేయించుకుని ప్రజల ఆరోగ్యం కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాం.
United Kapu International Service Club ఆధ్వర్యంలో జగ్గం గారి సత్రం యొక్క సౌజన్యంతో ఈ రోజున ఉచితంగా క్యాన్సర్ టెస్టులు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఒకప్పుడు అనారోగ్యం అనేది జ్వరంతో మొదలైంది, ఇవాళ అనారోగ్యం ఒక క్యాన్సర్తో మొదలవుతుంది. అదే దృష్టిలో పెట్టుకుని ముఖ్యంగా ఈ యొక్క క్యాన్సర్ లక్షణాలన్నీ కూడా ఇబ్బంది పడేది ఎక్కువ మహిళల్లో ఉండటం వల్ల మహిళలకి ఈ యొక్క ట్రీట్మెంట్ ఉచితంగా చేయించాలని ఒక ఆలోచన వచ్చింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని మణిపాల్ హాస్పిటల్ వాళ్ళని సంప్రదిస్తే మరి వాళ్ళు ఇవాళ ఈ డేట్ ఇవ్వడం జరిగింది. దీనికి జగ్గం గారి సత్రం వాళ్ళు కూడా సహకరించి ఈ రోజున ఈ కార్యక్రమం నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. సుమారు ఇప్పటికే మొదలుపెట్టిన గంటలోనే ఒక 60 మంది వరకు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఒక సాయంత్రం కల్లా ఒక 200 మంది వరకు కూడా మేము ఈ పేషెంట్లందరికీ కూడా ఎవరైతే సస్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పరీక్షలు నిర్వహిస్తామని చెప్పేసి మీకు.